ఈసారి మనం ఏ పుస్తకం ద్వారా జ్ఞానాన్ని అందిద్దాం?
నేను ఒక ముప్పై సంవత్సరాల నుంచి వెరైటీస్ ఆఫ్ పుస్తకాలు చూశాను, కానీ ఈ చాలా అద్భుతమైన పుస్తకం.
వీళ్ళ నుంచి జ్ఞానం వాళ్ళకి అందుతుంది, వాళ్ళ నుంచి రావాల్సిన అనుభవం కానీ వీళ్ళకి చేరుతుంది.
ధ్యానం చేసే పద్ధతి తెలుసుకున్నాం, టెక్నిక్ తెలుసుకున్నాం. కానీ ఈ పుస్తకం చదివిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఎందుకు ఈ పుస్తకము చాలా ఫండమెంటల్గా ఇంపార్టెంట్ అంటే,
గురువుకి శిష్యుడికి ఉన్న సంబంధాన్ని వాళ్ళిద్దరి మధ్య ఎలా ఉండాలన్న దాని మీద ఈ పాయింట్ మనకి.
ప్రతి స్టూడెంట్ ఒక టీచింగ్కి ఒక టీచర్కి అట్రాక్ట్ అవుతాడు.
కానీ జనాలు తెలుసుకుంటూ కూడా ఇంకా అదే దాంట్లో బతుకుతున్నారంటే ఇంకా తెలియదని అర్థం అట.
వాళ్ళ మనసు అంతా దేని మీద దృష్టి పెట్టి ఉంటారు, వాళ్ళని వాళ్ళు అబ్జర్వ్ చేసుకోరు. ముంగట వాళ్ళు అబ్జర్వ్ చేస్తే కనుక మీ అబ్జర్వేషన్ నుంచి చెప్పిన సలహాని వాళ్ళు తీసుకోరు. తీసుకోనప్పుడు నువ్వు ఏం నేర్చుకుంటున్నట్టు? నేర్చుకుండే వాడిని మీరు డిసైపుల్ అంటారా? ఏమి నేర్చుకోని వాడిని డిసైపుల్ అంటారా? ఏవి చదివితే నువ్వు పరిపూర్ణంగా తయారవుతావో అవి చదవాలి.
ప్రపంచానికి శాంతి అవసరమైన సమయంలో ఒక ఆధ్యాత్మిక దీపం వెలిగింది. అదే టార్కమ్ సెరాయిడారియన్. పంతొమ్మిది వందల పదిహేడులో ఆసియాలో మైనర్లో జన్మించిన ఆయన చిన్నతనంలోనే తత్వశాస్త్రం, సంగీతం, ధ్యానంలోకి ప్రవేశించారు. తూర్పు పడమర ఆధ్యాత్మికతను అన్వేషిస్తూ ప్రపంచాన్ని సందర్శించాడు. ప్రేమ, సేవ, ఆత్మ అభివృద్ధి గురించి నూట డెబ్బైకు పైగా గ్రంథాలు రాశాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో టిఎస్జి ఫౌండేషన్ను స్థాపించి ప్రతి మనిషిలో దాగి ఉన్న దివ్యశక్తిని వెలికితీయాలని కృషి చేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో శరీరం విడిచినా ఆయన బోధనలు ఇంకా ప్రేరణనిచ్చే వెలుగులా ఉన్నాయి. టర్కం ఓ జ్ఞానదాత, ఆధ్యాత్మిక మార్గదర్శి. అలాంటి మహనీయుడు రాసిన ఎన్నో అద్భుతమైన పుస్తకాలు ప్రపంచాన్ని ఆధ్యాత్మిక మార్గంలో నడిపించడానికి ఎంతగానో తోడ్పడుతున్నాయి. అందుకే మనం ఈరోజు ఆయన పుస్తకాలలోని జ్ఞానాన్ని తెలుసుకుందాం.
పిఎంసి ప్రేక్షకులకు నమస్కారం. స్వాధ్యాయ కార్యక్రమానికి స్వాగతం. ఇంతకుముందు స్వాధ్యాయ కార్యక్రమం ద్వారా ఎంతో అద్భుతమైన పుస్తకాలను మన Srinivas Reddy గారి ద్వారా ఆ జ్ఞానాన్ని మనం పొందాం. మళ్ళీ ఆ కార్యక్రమాన్ని పునఃప్రారంభిస్తూ ఇంకొక సిరీస్ ద్వారా అద్భుతమైన జ్ఞానాన్ని, టార్కం సిరారెడ్డి గారి జ్ఞానాన్ని, పుస్తకాలని పరిచయం చేస్తూ చక్కని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ఛాలెంజెస్ ఫర్ డిజేబుల్స్ అనే పుస్తకాన్ని, అందులో ఉన్న జ్ఞానాన్ని Srinivas Reddy గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం
సార్, చాలా రోజుల తర్వాత పిఎంసి ప్రేక్షకులకు మీ జ్ఞానాన్ని మళ్ళీ అందించడం కోసం ముందుకు వచ్చాం సార్.
యా యా
మనం ఇంతకుముందు చాలా పుస్తకాలు మీ ద్వారా మేము తెలుసుకోవడం జరిగింది, చాలా మంచి ఆదరణ లభించింది సార్. సో ఈసారి మనం ఏ పుస్తకం ద్వారా మనం జ్ఞానాన్ని అందిద్దాం?
ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక శాస్త్రంలో ఫండమెంటల్ సూత్రాలను టచ్ చేసే పుస్తకాలు బాగా ప్రతి వ్యక్తి చదవాలి. సో త్రూ అవుట్ ఈ నేను ఒక ముప్పై సంవత్సరాల నుంచి పుస్తకాల వెరైటీస్ ఆఫ్ పుస్తకాలు చూశాను, కానీ ఈ టార్కమ్ సెరిటేరియన్ గారు రాసిన ఛాలెంజ్ ఫర్ డిసైపుల్షిప్ అనే పుస్తకము చాలా అద్భుతమైన పుస్తకం. ఎందుకంటే మేము పంతొమ్మిది వందల తొంభై ఐదులో ధ్యానం చేసే పద్ధతి తెలుసుకున్నాం, టెక్నిక్ తెలుసుకున్నాం. ఆ ధ్యానం చేసిన తర్వాత వచ్చే అనుభవాలను ఎలా అర్థం చేసుకోవాలి, లేకపోతే ధ్యానం అన్నది ఒకటి రెస్పాన్సిబిలిటీగా చేసేటప్పుడు మనకు రోజువారీ జీవితంలో ఎన్నో ఆటంకాలు, ప్రశ్నలు, ప్రాబ్లమ్స్, లేకపోతే మన ఆలోచనకు విరుద్ధంగా ఉండే సంఘటనలు అవన్నీ ఎదురవుతుంటాయి. సో వాటన్నిటిని మేము ఏమనుకునే వాళ్ళం అంటే, మేము ధ్యానం చేస్తున్నాం కదా, ఆ ఛాలెంజెస్ అన్నీ ఆటోమేటిక్గా అవే అవే పోతాయి అనుకునేవాళ్ళం. కానీ ఈ పుస్తకం చదివిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఎందుకు ఈ పుస్తకము చాలా ఫండమెంటల్గా ఇంపార్టెంట్ అంటే, ప్రతి మూమెంట్ ఎవరైతే ధ్యానం చేస్తూ ఉంటారో వాళ్ళు ఏ ధ్యానమన్నా చేయనియండి, ఆ ధ్యానం చేసేటప్పుడు ప్రతి మూమెంట్ ఒక ఛాలెంజే.
అవును.
Every moment of our daily life is a challenge.
Okay.
ఆ ఛాలెంజ్ని కి ఇంకొక పదం ఏంటి అంటే, ప్రతి మూమెంట్ మనం ఏదో ఒక చాయిస్ తీసుకోవాలి, నిర్ణయం తీసుకోవాలి. రైట్ సైడ్ వెళ్దామా, లెఫ్ట్ సైడ్ వెళ్దామా అని. సో ప్రతి మూమెంటు మనకు ఒక ఛాలెంజ్ లాగా, ఒక చాయిస్ లాగా ఉన్నప్పుడు మనము ధ్యానం చేసే వ్యక్తి కాబట్టి మనం ఆధ్యాత్మికత ప్రతిబింబించేటట్టు మన నిర్ణయాలు ఎలా ఉండాలి అన్నది ఒక వ్యక్తి తన జీవితాంతము అబ్జర్వ్ చేసిన తన విజ్ఞానాన్ని ఈ బుక్లో పొందుపరిచాడు.
ఓకే, గ్రేట్ గ్రేట్. అంటే ఇప్పుడు ఈ book challenges for disciples,
Discipleship, challenges for discipleship అంటే టార్కమ్ సెరిడేరియన్ గారు తన జీవితంలో ధ్యానం చేసేటప్పుడు వచ్చిన ఛాలెంజెస్, ఆయన తన గ్రూప్ని, తన శిష్యులని ప్రిపేర్ చేసేటప్పుడు వచ్చిన ఛాలెంజెస్, తన జీవితంలో మొత్తం త్రూ అవుట్ ఆయన ఎయిటీ టూ ఇయర్స్లో ఫేస్ చేసిన ఛాలెంజెస్ని ఆ టీచింగ్ తోటి, ఆ ఏజ్లెస్ విజ్డమ్ తోటి ఎలా ఎదుర్కోగలిగాడు అన్న పుస్తకం ఇది.
very good. అంటే ఇప్పుడు ఈ పుస్తకం తాలూకు ఎసెన్స్ అంటే గురువులకి కావాల్సిన చా అంటే శిష్యుల నుంచి వచ్చే ఛాలెంజెసా, లేదంటే శిష్యులకి గురువుల నుంచి ఛాలెంజెసా?
బోత్ బోత్ శిష్యులు గురువులు ఇద్దరు కలిస్తేనే టీచింగ్ అవుతుంది.
ఎస్.
ఇప్పుడు నేర్చుకునేవాడు ఉంటే నేర్పబడేవాడు ఉంటాడు. ఇప్పుడు నేను నేర్చుకుంటే ఇంకొకటి నేర్పిస్తా, వాడు నేర్చుకుంటే వాడు ఇంకొకటి నేర్పిస్తాడు.
అవును.
ఒక మనిషిలో జనరల్గా ఇక్కడ ఏంటంటే ప్రతి వ్యక్తి ఏమనుకుంటారంటే నేర్పించేవాడు నేర్చుకునేవాడు వేరు వేరులాగా చూస్తారు జనరల్గా.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ఇసాట్రిక్ సైన్స్లో ఏజ్లెస్ విజ్డమ్లో నేర్చుకునేవాడు నేర్పేవాడు ఇద్దరు ఒకటే అన్న ఆ కాంటెక్స్ట్లో రాసిన పుస్తకం ఇది.
ఆ! ఓకే. అంటే వీళ్ళ నుంచి జ్ఞానం వాళ్ళకి అందుతుంది, వాళ్ళ నుంచి రావాల్సిన అనుభవం కానీ వీళ్ళకి వీళ్ళకి చేరుతుంది.
ఉండదు. ఈ పుస్తకంలో ఆయన ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ అబ్జర్వేషన్ ఏంటి అంటే, మీరు ఏ ఆర్గనైజేషన్ కన్నా వెళ్ళండి, లేకపోతే ఏ గురువునన్నా చూడండి, ఈ ఎక్కడైనా ఏమవుతుందంటే ఐదు రకాల మంది మనుషులు వస్తుంటారు ఏ ఆర్గనైజేషన్ కన్నా, ఏ టీచింగ్ కన్నా, ఏ మెడిటేషన్ గ్రూప్కైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు అంటే వాళ్ళు ఈ పుస్తకం చదివితే మాకు కూడా మొత్తం అన్ని ఆర్గనైజేషన్స్లో జరిగే వాస్తవాలన్నీ ఈ బుక్లో పొందుపరిచారు అన్నట్టు ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు అంటే గురువుకి శిష్యుడికి ఉన్న సంబంధాన్ని వాళ్ళిద్దరి మధ్య ఎలా ఉండాలన్న దాని మీద ఈ పాయింట్ మనకి.
అది అది గురువు శిష్యుల మీద కూడా ఆ టాపిక్ కూడా ఉంది.
హ్మ్. ఆ!
ఏ గురువుకి ఎలాంటి శిష్యులు దొరుకుతారు, శిష్యులు గురువులను ఎలా కరెక్ట్ చేస్తారు అన్న కాంటెక్స్ట్ కూడా ఉంది దీంతో.
మరి అంటే ఇప్పుడు మనకి మన పిఎస్ఎస్ఎంలో కానీ ఇప్పుడు పత్రి సార్ చెప్పిన విధంగానే అందరినీ మనం మాస్టర్స్ అని అంటాం కదా.
అవును,
సో మరి అలాంటప్పుడు గురు శిష్యుల సంబంధం అన్న పాయింట్ని మనం ఎలా దీని నుంచి మనం తీసుకోగలం?
గురువు శిష్యుల సంబంధం అంటే ఇప్పుడు పత్రి గారు బిఏ మాస్టర్ అన్నారు.
హ్మ్.
Be a master to yourself, నీకు నువ్వు మాస్టర్.
హ్మ్.
ఆయన ఇక్కడ కూడా నువ్వు ముంగటి వానికి మాస్టర్ లాగా బిహేవ్ చేయాలన్నది ఏ కాంటెక్స్ట్లో రాయలేదు.
కరెక్ట్. ఆ!
బిఏ మాస్టర్ అంటే మీరు
మనం మనం మాస్టర్స్‌గా తయారవ్వడం అన్నది.
మీ అలవాట్లను జయిస్తే మీరు మాస్టరు, మీ భౌతిక అలవాట్లను జయిస్తే మీరు మాస్టరు, మీ నెగిటివ్ ఇమోషన్స్ని జయిస్తే మీరు మాస్టరు, మీ మనసుని మీరు జయిస్తే మీరు మాస్టరు, మీ కారణ శరీరాన్ని మీరు జయిస్తే మీరు మాస్టరు.
మాస్టర్స్ అవుతారు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎప్పుడైతే మీరు మాస్టరీ చేస్తారో, మీరు ఉదాహరణలాగా ఉన్నప్పుడు ముంగటి వాళ్ళు మీ మాస్టరీని చూసి వాళ్ళు కూడా మాస్టరీగా తయారవుతారు అని చెప్పారు.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
అది ఆ కాంటెక్స్లో చెప్పారు.
ఆ! సో అంటే ఇందులోని ముఖ్యంగా ఐదు పాయింట్ల గురించి డిస్కస్ చేశారండి.
యా యా యా
సో అంటే ఏం పాయింట్స్ వాటికి సంబంధించి?
చైతన్య ప్రక్రియలో ప్రతి స్టూడెంటు ఒక టీచింగ్కి ఒక టీచర్కి అట్రాక్ట్ అవుతాడు.
హ్మ్.
ఓకే, ఓవరాల్గా. సో ఐదు రకమైన స్టూడెంట్స్ ఉంటారు భూమి మీద, ఏ టీచర్ ఉన్నా ఏ టీచింగ్ ఉన్నా, బట్ స్టూడెంట్స్ మాత్రం ఫైవ్ టైప్స్లో ఉంటారు.
హుహు. హ్మ్. ఓకే.
ఓకే, ఫస్ట్ టైప్ ఏంటంటే those who are full of mental inertia and need to be pushed regularly.
హుహు. Okay.
వాళ్ళు వస్తారు, ధ్యానం నేర్చుకుంటాము, మీ దగ్గర ఆధ్యాత్మిక వాస్తవాలు తెలుసుకుంటామని వస్తారు.
హ్మ్.
కానీ వాళ్ళ మనసులో ఉన్న ఆ బద్ధకపు ఆలోచనలను, బద్ధ జ్ఞాపకాలను, వాళ్ళ గతంని వదలడానికి వాళ్ళు ఎందుకు రెడీగా ఉండరు.
హ్మ్. ఓకే. వాళ్ళని ఎప్పుడు మనం పుష్ చేస్తూనే ఉండాలి.
ఎప్పుడు పుష్ చేస్తూ ఉండాలి ఆ టీచరు.
ఓకే.
పుష్ చేస్తూ ఉండాలి అంటే ఆయనకు ఆ అనుభవం ఉండి ఉండాలి.
ఆ!
సెకండ్ది, those who try hard but do not make progress.
Okay.
చాలామంది చెప్తూ ఉంటారు, అరే మేము ధ్యానంకి వచ్చాము, ధ్యానం చేస్తున్నాం కానీ మాకు ధ్యాన అనుభవాలు రావట్లేదు, పక్కన వాళ్ళకి వస్తున్నాయి.
అవును. చాలా రోజులు చేస్తున్నాం కానీ మాకేం అనుభవాలు కనబడలేదు అనేసి అంటారు.
చాలా అది ఒక కేటగిరీ ఆఫ్ డిస్సాటిస్ఫైడ్ స్టూడెంట్స్ వస్తుంటారు.
అవును.
సో ఒక టీచర్కి ఆ టీచింగ్లో ఆయన సాధన చేసిన ప్రక్రియలో అక్కడ ఎంతో కొంచెం విజ్ఞానం నేర్చుకోకపోతే ఇలా ఈ ఫస్ట్ కేటగిరీ ఈ మెంటల్ ఇనర్షియా ఉన్న వాళ్ళకు are like కష్టపడి కూడా ప్రోగ్రెస్ నాకు రావట్లేదు అనే వాళ్ళను ఎలా డీల్ చేయాలనేది టీచర్కి తెలియదు.
తెలియాలి. అవును. మెయిన్ వాళ్ళకి తెలిస్తేనే వాళ్ళని ఎలా గైడ్ చేయాలనేది తెలుస్తుంది.
మళ్ళీ తెలియాలి అంటే ఇలాంటి పుస్తకాలు చదవాలి.
కరెక్ట్. కరెక్ట్.
ఓకే. మూడవది, those who learn but complain. నేర్చుకుంటూ ఉంటారు కానీ ప్రతి దాని మీద ఒక విమర్శనాత్మక ధోరణిలో ఉంటారు, కనిపిస్తూ ఉంటుంది.
<laughs> ఇది చాలా మందిలో కనిపిస్తున్న ఆఫ్రికా అది. ఖచ్చితంగా కనిపిస్తుంటది.
అవునా కదా? సో మళ్ళీ ఇప్పుడు పత్రి గారు బిఏ మాస్టర్ అన్నారు అంటే ప్రతి మనిషి కూడా ఓహో నేను ఈ కంప్లైంట్ నుంచి ఎలా కంపాషనేట్గా కావాలి అన్న ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరిగితే కనుక ఆ గ్రూప్ యొక్క చైతన్యం మారుతుంది.
హ్మ్.
ఆ గురువు దగ్గర ఉన్న శిష్యులు ఆ గ్రూప్ యొక్క చైతన్యంని మారినప్పుడు కొంతమంది అట్రాక్ట్ అవుతుంటారు.
హ్మ్. అవును. అసలు ఆ జ్ఞానం.
ఎప్పుడు ఎప్పుడై ఎప్పుడైతే మనము మనము స్టూడెంట్ నుంచి టీచర్ లాగా మార్పు అన్నది ఆగిపోతుందో గ్రూప్ స్టాగ్నెంట్ అయిపోతుంది.
హ్మ్. కరెక్ట్. అవును.
ఇది మూడో రకం.
అవును. అసలు జ్ఞానం తెలుసుకున్నదే మనం అవేర్ అవ్వడం కోసం, కామెంట్స్ లేకుండా బతకడం కోసం.
అవే బతకడం
కానీ జనాలు తెలుసుకుంటూ కూడా ఇంకా అదే దాంట్లో బతుకుతున్నారంటే ఇంకా తెలియదని అర్థం అట.
తెలీదు అంటే వాళ్ళకు వాళ్ళ మనసు అంతా దేని మీద దృష్టి పెట్టి ఉంటారు, వాళ్ళని వాళ్ళు అబ్జర్వ్ చేసుకోరు.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
ముంగట వాళ్ళు అబ్జర్వ్ చేస్తే కనుక మీ అబ్జర్వేషన్ నుంచి చెప్పిన సలహాని వాళ్ళు తీసుకోరు.
ఆ! కరెక్ట్.
తీసుకోనప్పుడు నువ్వు ఏం నేర్చుకుంటున్నట్టు?
హ్మ్.
నేర్చుకుండే వాడిని మీరు డిసైపుల్ అంటారా? ఏమి నేర్చుకోని వాడిని డిసైపుల్ అంటారా?
మరి నిత్యంగా ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళనే, సాధన చేస్తున్న వాళ్ళని.
చేస్తున్నారు. ఇప్పుడు ఏ గురువు అయినా ప్రతి మూమెంట్ ఏ ఏజ్లో ఉన్నా కానీ నేర్చుకుంటూనే ఉంటాడు.
ఆ!
అంటే ఏంది, ఆ గురువే ఒకానొక కోణంలో డిసైపుల్.
కరెక్ట్. అవును.
ఆయన కూడా కొత్తది నేర్చుకుంటేనే కదా ఇంకోటి కొత్తది నేర్పించేది ఉండాలి.
నిత్య ఎప్పుడు నిత్య విద్యార్థిలా ఉండాలంటారు కదా! అవును.
నాలుగవది, those who hear all but do not change.
హ్మ్.
అన్నీ వింటారు కానీ మారరు.
మారరు. ఇది మరీ ప్రమాదకరమైనది.
ఇది ప్రమాదకరం. ఐదవది, those who systematically improve with feelings of gratitude.
హ్మ్.
ఓహో, నా మార్పుకి నేను నా భౌతిక అలవాట్లకు మార్చుకోవడానికి ఈ ప్రాక్టీస్ చేయాలా, ఇంత టైం పట్టుద్ది. నా ఇమోషనల్ బాడీ కోసం ఇంత ప్రాక్టీస్ చేయాలా, ఇంత టైం పట్టుద్ది.
హ్మ్. హ్మ్.
నా మనసు నా కంట్రోల్లోకి రావడానికి ఇంత ప్రాక్టీస్ చేయాలి, ఇంత సిస్టమేటిక్గా ఒక way of thankfulness towards the teaching ఉన్నవాళ్ళు ఫిఫ్త్ రకం.
ఆ! ప్లానింగ్‌తో. ఆ! హ్మ్. హ్మ్.
ఈ ఐదు రకాలలో నేను నా జీవితంలో తటస్థమైనది ఈ పైన నాలుగు వాళ్ళే వస్తుంటారు ఎక్కువ.
కరెక్ట్. కరెక్ట్.
ఈ ఐదో రకం వాళ్ళు చాలా తక్కువ పర్సెంటేజ్ వస్తుంటారు.
అవును.
సో ఇలాంటి పుస్తకాలు ఎందుకు స్వాధ్యాయ యోగాలో చెప్పాల్సి వస్తుందంటే, ఓహో ఈ పైన నాలుగు వాళ్ళ రకాల వాళ్ళు ఇలాంటి disciple challenge for discipleship book చదివితే మీరు మీ ఛాలెంజెస్ నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంది.
ఆ! హ్మ్. హ్మ్. యాహ్! ఇప్పుడు ఆ ఐదు పాయింట్లు చెప్తుంటే కళ్ళకి చాలామంది కనిపిస్తున్నారు.
<laughs> అట్లా యా సో అది ఒక ఆథర్కి తన జీవితాంతము బయాస్ లేకుండా అబ్జర్వ్ చేస్తే కానీ ఇలాంటి స్పష్టమైన ఇన్సైట్స్ దొరకవు.
మనకి మనకి తారసపడుతున్న వాళ్ళు, మనం చూస్తున్న వాళ్ళు. కరెక్ట్. అవును. ఎంత దాని మీద వర్క్ చేసి ఉంటారు, దాని మీద ఎంత దృష్టి పెట్టుంటారు.
వర్క్ చేస్తున్నా. సో మీకు ఎలా అనిపిస్తుందో, నాకు నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి ఏ ఆర్గనైజేషన్కి వెళ్ళి కామన్గా అబ్జర్వ్ చేసినా మనకి ఇలాంటి వాళ్ళు తటస్థపడుతుంటారు.
అవును. <chuckles> ఇప్పుడు కేటగరైజ్ చేయొచ్చు మాట. ఎవరు ఏ కేటగిరీ నుంచి ఎక్కడికి వెళ్ళాలి అన్న దాని మీద.
కేటగరైజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే, ఓహో ఎవరైతే ఇట్లా సిస్టమేటిక్గా నా ఇంప్రూవ్మెంట్, నా డెవలప్మెంట్, నేను మారితే మానవుల చైతన్యం మారుతుంది అని గట్టిగా నమ్ముతారో అలాంటి సమూహం తయారు చేయడానికి స్వాధ్యాయ యోగా అనేది తయారు చేయబడ్డది.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! మరి అలాంటప్పుడు ఇప్పుడు ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళని, అంటే అందరూ కూడా బెటర్ బెటర్ చేంజ్ అవ్వడం కోసం మనం ప్రయత్నాలు చేస్తుంటారు.
అవునవును.
సో అలాంటప్పుడు ఎలాగ గైడ్ చేయాల్సి వస్తుంది ఏంటని?
ఎలా గైడ్ చేయాలి అంటే ఈ పుస్తకంలో దగ్గర దగ్గర అరవై టు డెబ్బై కాన్సెప్ట్స్ ఉన్నాయండి.
హ్మ్.
So one of the most important ఏంటంటే, నేను కూడా ఒకానొకటప్పుడు స్టూడెంట్నే ఈ ఆధ్యాత్మిక శాస్త్రానికి.
హ్మ్. అవును.
మాకు ఆ టైంలో ఈ విషయాలు తెలియవు.
హ్మ్.
ఏదో by trial and error method books కొనుక్కొని చదువుకుంటే తప్ప మేము ధ్యానం చేసేవాళ్ళం.
హ్మ్.
కానీ మాకు కూడా ఈ ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ తెలియదు. నాకు మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏమనిపిస్తుంది అంటే ఈ బుక్లో, మనము ఇప్పుడు ఏ సమయంలో ఉంటున్నాము భూమి మీద, ఓకే, కొంతమంది ఏమో క్వాంటమ్ ఫిజిక్స్ అంటారు, కొంతమంది ఏమో యోగా అంటారు, కొంతమంది ఏమో బుద్ధిజం అంటారు, కొంత ఇది ఏమో సైన్సు స్పిరిచువాలిటీ అంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక వ్యక్తికి మనము నిజంగా ఇప్పుడు భూమి మీద చైతన్యం ఏ చైతన్య స్థితిలో ఉంది, ఒక డిసైపుల్ అనేవాడు ఈ న్యూ ఏజ్కి ఎలా అడాప్ట్ కావాలి అన్నది స్పష్టంగా తెలిస్తేనే ఏ వ్యక్తి అయినా, ఈ ఆధ్యాత్మిక కోణంలో ఆలోచించే ఏ వ్యక్తికైనా స్పష్టత రావడానికి కావాల్సిన మొట్టమొదటి కాన్సెప్ట్ ఏంటంటే, ఈ న్యూ ఏజ్లో నేను ఏమేమి ఆశిస్తున్నానో, నాలో ఏవేవి లేవు, నేను ఎలా పెంపొందించుకోవాలి,
హ్మ్. హ్మ్. ఆ! కరెక్ట్. అవును. హ్మ్.
న్యూ ఏజ్ డిసైపుల్ అంటే ఏంటి, అసలు న్యూ ఏజ్ అంటే ఏంటి అన్నది స్పష్టత వచ్చినప్పుడు మనము ఎవరి దగ్గర నుంచి ఏం నేర్చుకుంటున్నాము, ఎందుకు నేర్చుకోవాలి, ఇది ఇప్పుడు ఈ జీవితానికి ఉపయోగపడుతుందా లేకపోతే మరణాంతరం తర్వాత ఉపయోగపడుతుందా, తర్వాత నెక్స్ట్ జీవితానికి ఉపయోగపడుతుందా, ఈ ప్రశ్నలన్నిటికీ స్పష్టత ప్రతి వ్యక్తికి ఉండాలి.
హ్మ్. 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 యాహ్! యాహ్! అవును. కరెక్ట్.
లేకపోతే కొందరేమో ఓల్డ్ ఏజ్ అంటారు, ఓల్డ్ ఏజ్ స్పిరిచువాలిటీ అంటారు, న్యూ ఏజ్ స్పిరిచువాలిటీ అంటారు, క్వాంటమ్ అంటారు.
అవును. హ్మ్. హ్మ్.
ఏదైనా కానీ ప్రతి శిష్యునికి, ప్రతి వ్యక్తి ఎవరైతే ధ్యానంలోకి ఎంటర్ అవుతారో, ఒక నలుగురు ఐదు గురువులతో పరిచయం అయినప్పుడు అసలు నేను ఏ సమయంలో ఇప్పుడు జీవిస్తున్నాను అన్న స్పష్టత రావాలి.
హ్మ్. హ్మ్. కరెక్ట్. సో అంటే ఇప్పుడు ఈ బుక్లో ఇందాకలా చూసిన దాంట్లోని త్రీ డ్యూటీస్ ఆఫ్ డిసైపుల్స్ అని ఉంది. సో ఏంటంటే ఆ త్రీ డ్యూటీస్ ఏంటి?
త్రీ డ్యూటీస్ అంటే ఫస్ట్ చాలా అద్భుతమైన డ్యూటీస్ ఏంటి అంటే, ఫస్ట్ డ్యూటీ వాళ్ళు ఏమంటారంటే, డ్యూటీ ఏం చేయాలి అంటే ప్రతి శిష్యుడికి ఉండాల్సిన లక్షణం రెడీనెస్,
అంటే నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి.
సిద్ధంగా ఉండాలి.
అంటారు కదా, నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే గురువు ప్రత్యక్షం అవుతారని కూడా అంటారు.
సిద్ధంగా ఇప్పుడు ఆ రెడీనెస్ నీలో ఉంటే నీకు అవసరమైన సబ్జెక్ట్ నీ దగ్గరకు వస్తుందో, నువ్వు ఆ సబ్జెక్ట్ దగ్గరికి వెళ్తావు. రెడీ లేని వాళ్ళని నువ్వు ఏం నేర్పిలేవు.
అంతే, అదే గోడకు వేసిన సున్నం లాగానే.
ఇప్పుడు ఆ రెడీనెస్ నీలో ఉందా లేదా అన్నది ఎంక్వైరీ చేసుకోవాల్సింది ఎవరు?
మనమే చూడాలి.
మనమే చూసుకోవాలి. రెడీనెస్ ఒకటి. Second duty of every disciple is systematic study. సిస్టమేటిక్గా చదవాలి.
అంటే అది కన్సిస్టెన్సీయా లేదంటే అది అది
సిస్టమేటిక్ అంటే ఇప్పుడు అదే సిస్టమేటిక్కి నియర్ బై సినానిమ్ ఏంటి అంటే, ఏవి చదివితే నువ్వు పరిపూర్ణంగా తయారవుతావో అవి చదవాలి. చాలామందికి మనసు మీద ఆలోచనల మీద పట్టు ఉంటుంది, వాళ్ళు అవే చదువుతూ ఉంటారు ఈ వేరే వేరే సోర్సెస్ నుంచి. బట్ వాళ్ళు వాళ్ళు ఏంటంటే they focus only on mind stuff, but they need some improvement in their emotional life.
okay.
ఇప్పుడు అతనికి ఒక ఇమోషనల్ ఇంటెలిజెన్స్ సబ్జెక్ట్ తన దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని రిజెక్ట్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ ఒక ఫైవ్ టైం ల్యాప్స్ అయ్యే కొద్దీ ఏమైపోతుంది అంటే, అరే నేను ఆ ఫైవ్ ఇయర్స్ కిందనే ఆ ఇమోషనల్ ఇంటెలిజెన్స్ గురించి తెలుసుకుని ఉంటే బాగుండేది, నా జీవితం బాగుండేది అని బాధపడుతూ ఉంటాడు ఫైవ్ ఇయర్స్ తర్వాత.
ఓకే, అంటే అప్పటికి వాళ్ళకున్న జ్ఞానం ప్రకారం అలాగ బిహేవ్ చేసి ఉంటారన్నా
సో ఇలా ఉంటుంది. అందుకోసమే కొన్ని పుస్తకాలు ఏం చేస్తాయి అంటే, ఒక పుస్తకంలో ముప్పై పర్సెంట్ మైండ్ స్టఫ్, ముప్పై పర్సెంట్ ఇమోషనల్ ఇంటెలిజెన్స్, ముప్పై పర్సెంట్ స్పిరిచువల్ ఇంటెలిజెన్స్, ఈ మూడు కలిపి నువ్వు భౌతిక జీవితాన్ని ఎలా మార్చుకోవాలి అన్న పుస్తకాలను ఎంచుకుంటే కనుక వాళ్ళు పరిపూర్ణంగా తయారవుతారు.
మరి అది ఎలా తెలుసుకోవాలి? అంటే ఆ బుక్ని ఎలాగ మనం ఐడెంటిఫై చేయాలి?
అదే ఫస్ట్ చెప్పాను కదా readiness. Like you know people should know, like I'm not ready to know about my emotions. నా ఇమోషన్స్ గురించి నేను తెలుసుకోవడానికి నేను రెడీ లేను. మీరు చెప్పడానికి మీరు రెడీ ఉన్నారు, నా ముందర కూర్చొని ఉన్నారు టీచర్ లాగా, మీరు చెప్తున్నారు అరే you need some emotional upliftment, emotional intelligence అని చెప్తున్నారు.
అవును.
కానీ రెడీగా లేనిది ఎవరు?
స్టూడెంట్.
స్టూడెంట్.
ఎస్.
సమజ్ మే? So that is why like you know రెడీనెస్తో పాటు సిస్టమేటిక్ స్టడీతో పాటు ధ్యానం ఉండాలి.
మూడోది ధ్యానం.
ధ్యానం ధ్యానముతో పాటు సిస్టమేటిక్ స్టడీతో పాటు రెడీనెస్ ఉంది.
గుడ్.
ఓహో, నా సిస్టంలో నా చైతన్యంలో ఇక్కడిక్కడిక్కడ క్లీవేజెస్ ఉన్నాయి, ఈ క్లీవేజెస్ని నేను తీసుకోవాలి అని నాకు అనిపించినప్పుడు ఎప్పుడు అప్పుడు ఎవరైతే ఆ టీచింగ్ని అందజేస్తారో దాన్ని నువ్వు స్వీకరిస్తావు.
అప్పుడు నిజమైన సరైన జ్ఞానం అందుతుంది, అందినా కూడా వాళ్ళు స్వీకరించగలుగుతారు,
అప్పుడు నీ ఆధ్యాత్మిక అవసరాలు తీరుతాయి.
తీరుతాయి.
నీ ఆధ్యాత్మిక అవసరం తీర్చేవాడే కదా గురువు ఆర్ టీచింగ్.
అవునవును.
అది కాంటెక్స్ట్.
ఓకే.
ఇప్పుడు ఇందులో ఇంకా నెక్స్ట్ పాయింట్‌లోని డిసేబుల్స్ అండ్ సర్వీసెస్ అని ఉన్నాయి.
అవును.
సో, అది ఏంటి దానికి?
దాంతో ఈయన మొత్తము ఈయన నూట యాభై పుస్తకాల్లో రెండు రకాల సర్వీస్ గురించి మాట్లాడతారు.
హ్మ్.
ఒకటి ఏదంటే పర్సనాలిటీ సర్వీస్.
హుహు.
పర్సనాలిటీ సర్వీస్ అంటే నేను ముంగటివాడి భౌతికాలకు సంబంధించి తన అతని భావాల గురించి ఆయన మనసుని ప్లీజ్ చేయడానికి సర్వీస్ చేస్తే అది personality service.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళని మెప్పించడం కోసం చేసే పని personal service.
Personality service ninety nine percent అంతే చేస్తుంటారు.
Okay. <chuckles> గురువుల్ని ఏ ఆ!
గురువుల్ని ఎలా ప్లీజ్ చేయాలి, వర్క్ ప్లేస్లో ఎలా ప్లీజ్ చేయాలి అన్నదే మనం నేర్చుకున్నాము, మనకు నేర్పింపబడ్డది కూడా అదే.
ఆ! ఆ!
సో ఈయన ఏమంటారంటే పర్సనాలిటీ సర్వీస్ అన్నది హైరార్కీ, అంటే ఆధ్యాత్మిక వేత్తలు ఎప్పుడు కూడా మీ పర్సనాలిటీ సర్వీస్ మీద కామెంట్ చేయరు, పట్టించుకోరు.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
వాళ్ళకి ఏం కావాలి, మీరు ముంగటి వాడిని ఆత్మలాగా తయారు చేయడానికి ఏదైనా సేవ చేస్తేనే దాన్ని సోల్ సర్వీస్ అంటారు.
హ్మ్. గుడ్. గుడ్. హ్మ్.
అది ఒకటే కౌంట్లో తీసుకోబడుతుంది.
అవును.
Personality service will not be taken into the consideration.
హ్మ్. Okay. ఆ!
Only thing which will taken into consideration is మీరు ముంగటి వాడిని మీ సర్ అతను ఆత్మలాగా తయారు కావడానికి మీరు ఏమైనా చేశారా, అది హెల్ప్ తీసుకుని ఆయన సోల్లాగా తయారైనప్పుడు మీ కన్సిడరేషన్ ఓహో you have rendered soul service అని.
హ్మ్. తనను తాను తెలుసుకోవడం కోసం చేసే సర్వీస్. అవును. హ్మ్. అంటే ముందు దాంట్లో ఒక సెల్ఫ్ ఉంటది.
సెల్ఫిష్నెస్, సెల్ఫ్ సెంటర్డ్నెస్
సెల్ఫిష్‌నెస్ ఆ! ఉంటది. దీంట్లో అలా ఉండదు.
ఉండదు
దీంట్లో ఏంటంటే మనం నేచర్ కోసం చేస్తున్న ఒక సర్వీస్.
Service.
Okay.
అక్కడ స్పష్టత ఉన్నప్పుడు ఒక డిసైపుల్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ఎనర్జీని సేవ్ చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ముంగటి వాళ్ళని ఎంతసేపు ప్లీజ్ చేసినా నీకు రిజల్ట్స్ రావు, నువ్వు అనుకున్న రిజల్ట్స్ రావు.
అవును. అవును. హ్మ్. అవును.
నీకు రిజల్ట్స్ రానప్పుడు నీకు చేయాల్సిన పని మీద ఎంతూజియాజం పోతుంది.
హుహుహు. హ్మ్. హ్మ్.
సో సర్వీస్ అన్నది is very broader term.
Okay. హ్మ్.
So he adds a word called soul service,
హుహుహు. హ్మ్. హ్మ్.
not personality service.
Okay. ఆ!
So a disciple ఎన్ని అనుభవాలు ఉంటాయంటే, నేను ఇక్కడికి వచ్చాను స్పష్టత ముందర వ్యక్తిని ఆత్మలాగా తయారు చేయడానికి వచ్చాను కాబట్టి దానికి చేయాల్సిన పనులు చేస్తున్నాను, మిగతా దాంతో నేను ఇంటర్ఫియర్ కాను అన్న స్పష్టత ఉన్నప్పుడు చూడండి ఒక డిసైపుల్కి ఎంత ఎనర్జీ సేవ్ అవుతుందో.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే. హ్మ్. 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 అవును. హ్మ్. సో, అంటే ఇందులో మనకి, మనకి పిఎస్ఎస్ఎంలో ఎలాగైతే పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు ఎలాగున్నాయో, దీంట్లో ఒక సూత్రాలు చెప్పినట్టు బుక్‌లో ఉన్నది.
అవును, న్యూ ఏజ్కి న్యూ ఏజ్కి అది అది అద్భుతమైన కాన్సెప్ట్.
న్యూ ఏజ్‌కి. ఆ ట్వ ఆ! ట్వెల్వ్ ఏంటై ఉంటాయి?
అది for the sign of Aquarius there are twenty four principles which are specially important.
Twenty four principles.
Twenty four principles. ఇప్పుడు భూమి ఉన్నది అక్వేరియన్ ఏజ్లో.
హుహు.
ఫస్ట్ది, the new age disciple teaches people how to teach themselves rather than teaching the subject he has in mind.
హ్మ్. Okay.
నా మైండ్లో ఏదో ఇంపార్టెంట్ అనుకొని నీ దగ్గరకు వచ్చి నా మైండ్లో ఉన్నది నీ మీద రుద్దా, నువ్వు నీ జీవితం బాగు చేసుకోవడానికి ఎలా నేర్చుకోవాలన్నది నేర్పించేవాడు న్యూ ఏజ్ డిసైపుల్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు దీని మీద క్లారిటీ ఉంటే కనుక we will not have any more confusion how we need to deal with spirituality.
Spirituality. Okay.
Second ఇది, the new age disciple challenges his coworkers to have yearly, monthly or life long plan based on beauty, goodness, truth.
హ్మ్.
గతం అయిపోయింది, ఇప్పుడు ఈ సంవత్సరము నేను ఆధ్యాత్మికంగా తయారు కావడానికి ఏం చేయబోతున్నాను అనే ప్రణాళిక.
హ్మ్. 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 అంటే ముందుగా ప్రణాళిక ప్రిపేర్ చేసుకోవాలి.
ఎందుకంటే గతం అయిపోయింది, నేను ఏం చేయబోతున్నాను అనే స్పష్టత.
అవును. హ్మ్. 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 హ్మ్.
మూడవది, the new age disciple inspires people for self improvement.
హ్మ్. వాళ్ళ సెల్ఫ్‌ని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటే అవును.
ఇప్పుడు మనిషి ఇంప్రూవ్ ఇంప్రూవ్ ఉంటే ఉండాలి కదా.
అవును.
స్టాగ్ సెల్ఫ్ స్టాగ్నెన్సీ ఉంటే కనుక ఎంతమంది అని మీ బరువుని మనం మోస్తాము, ఒక గురువు, ఒక టీచింగ్.
హ్మ్. అవును. అవును. హ్మ్.
నాలుగవది, the new age disciple inspires independence.
హ్మ్.
అరే బాబు స్వతంత్రంగా ఉండంటారా బాబు.
అవును.
ఇంక ఇప్పుడు ఆల్రెడీ జీవితంలో ఉన్న ట్రబుల్స్, సఫరింగ్, అటాచ్మెంట్స్ ఇవన్నీ ఏంది, ఒక దాని మీద ఆధారపడినందుకే వచ్చినాయి.
డిపెండెన్సీ వల్ల వస్తది. కరెక్టే.
ఓకే, మళ్ళీ ఆధ్యాత్మికంగా మనం ధ్యానం చేస్తున్నాము, పుస్తకాలు చదువుతున్నాము, సజ్జన సాంగత్యం చేస్తున్నాము.
అవును. అవును. హ్మ్.
ఇంకెక్కువ మాట్లాడితే వేరే లోకాల నుంచి ధ్యానంలో మీకు మెసేజ్లు వస్తున్నాయి అంటే అక్కడ మన యొక్క బిహేవియర్లో ఒక కైండ్ ఆఫ్ మనము ఆధ్యాత్మికంగా స్వతంత్రంగా తయారైనాము అన్నది ఉండాలా, భయం అన్నది కనపడాలనా?
విజన్స్ కనిపిస్తున్నాయా? అసలు స్పిరిచువాలిటీ అంటేనే ఫ్రీడమ్.
ఫ్రీడమ్.
ఆ! మరి అది లేకపోతే ఇంకెందులో ఏముంటది?
ఫ్రీడమ్గా ఉన్నవాళ్ళు ఇండిపెండెన్స్ నేర్పిస్తారా, డిపెండెన్సీ నేర్పిస్తారా?
ఆ! Hundred percent independency.
మీరు ఈరోజు వెస్ట్రన్ బుక్స్ చదివితే అన్ని వర్క్షాప్స్లో ఈ కో డిపెండెన్సీ వర్క్షాప్స్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనము ఒకరోజు మన జీవితంలో ఉన్న వ్యక్తులు వాళ్ళ మీద డిపెండ్ కాకుండా మనం ఉండలేము ఒకరోజు కూడా.
అవును. డిపెండెన్సీ ఎప్పుడు ప్రమాదమేనండి.
మన మళ్ళీ
హండ్రెడ్ పర్సెంట్ ప్రమాదమే. ఎందుకంటే ఆ వ్యక్తి లేకపోయినా, లేదంటే ఆ వ్యవస్థ లేకపోయినా బతకలేరు.
మళ్ళీ
మనం అదే గనక ఇండిపెండెంట్‌గా ఉంటే గనక ఏదైనా సాధించగలుగుతారు. ఎలాగైనా బతకగలుగుతారు.
మళ్ళీ భూమి మీద ఇంతమంది ఆధ్యాత్మిక టీచర్స్ ఉన్నప్పుడు ఎవరు కరెక్ట్ ఆధ్యాత్మిక టీచర్ అంటే ఎవరైతే మీకు స్వతంత్రంగా ఉండంటారా బాబు అని నేర్పించే వాడే సరైన గురువు, అది నేర్చుకున్నవాడే సరైన శిష్యుడు.
ఆ! హ్మ్. హ్మ్. యాహ్! ఓకే. అవును. కరెక్ట్.
మిగతా వాళ్ళందరి గురించి మనం ఫోకస్ చేయాల్సిన అవసరమే లేదు.
అవునవును.
ఫిఫ్త్ది, the new age disciple prepares his friends in such a way that he immediately see the danger of imposition or pressure.
హుహు. హ్మ్.
ఒకటే ఒకటి ఈ ఆధ్యాత్మికతలు ఏంటంటే ముంగటి వాడికి నచ్చింది ముంగటి వాడి మీద రుద్దుతాడు, ఆ రుద్దడం వల్ల ప్రెషర్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
ఇప్పుడు ఈ ఆధ్యాత్మికతలో కామన్ ఫ్రెండ్స్ ఉంటారు.
అవును.
వాడు ఏం చేస్తాడంటే వానికి ఏదైతే వర్కౌట్ అయిందో అదే ముంగటి వాడి మీద ప్రెషర్గా ఇంపో ఇంపోజ్ చేస్తాడు.
ప్రెజర్ చే ఆ!
హ్మ్. కరెక్ట్.
నేను ఇలా చేశాను, నువ్వు ఇలాగనే చెయ్యి అని ఇంపోజిషన్ చేసినప్పుడు ఆ ఇంపోజిషన్ చేసి ఆ క్యారెక్టరు, ఆ ట్రేట్ ఉన్నవాడు డిసైపుల్ కానే కాదు.
హ్మ్. చెయ్యాలని. అవును. అంటే వాళ్ళది వీళ్ళకి ఎలాగ వర్తిస్తది? అసలు వర్తించదు కదా! ఎవరిది వాళ్ళది ఇండివిడ్యువల్ అన్నప్పుడు వీళ్ళది ఎలా తీసుకొని వీళ్ళు చేయగలుగుతారు?
ఇండివిజువల్గా ఇంపోజ్ చేయడం అన్నది చాలా anti spiritual, anti new age disciple attitude.
Attitude. Correct.
అది జనరల్గా ఎవరు చెప్పరు.
అవును.
నువ్వు ఇంపోజ్ చేస్తున్నావా, టూల్స్ ఇచ్చేసి నువ్వు ఎదుగురా అంటున్నావా అన్నది ప్రతిసారి నేర్పించేవాడు చెక్ చేసుకుంటున్నారు.
చెక్ చేసుకోవాలి. ఈవెన్ చెప్పేవాళ్ళు చెక్ చేసుకోవాలి. వినేవాళ్ళు కూడా చెక్ చేసుకోవాలి.
చెప్పేవాళ్ళు చెక్ చేసుకోవాలా మళ్ళీ, లేకపోతే ఎందుకు ఇంతమంది మాస్టర్లు మాస్టర్లు అంటున్నారు?
ఆ! ఆ!
ప్రతి ఒక్కటి నేను చదివిందే చదువు అని లేదు, ఇవన్నీ ఉన్నాయి, నువ్వు పికప్ చేసుకొని నీవు స్వతంత్రంగా ఎదుగు.
ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు బుద్ధుడు be a light unto yourself అన్నాడు.
హ్మ్.
అంటే అక్కడ ఒక ల్యాంప్ ఉంటుంది, ఆ ల్యాంప్కి వెళ్ళి మనం ఆ ఒత్తుని మనం అంటించుకుంటే మనకు లైట్కి వస్తుంది,
హ్మ్. మనం ఒక ఆహ్, ఒక జ్యోతిగా ఆ!
జ్యోతిలాగా ఉంటుంది.
ఉండాలి. మెరగాలి.
అంతేగాని ఆయన నేను వచ్చి మీకు జ్యోతిని వెలిగిస్తాను అని ఎక్కడ అనలేదు.
ఆ! అవును.
అక్కడ ప్రతి శిష్యుడు they are getting confused with Hindu yoga techniques and Buddhistic teachers బుక్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారు.
హ్మ్. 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 అవును.
న్యూ ఏజ్కి everybody should teach independence.
హ్మ్. కరెక్ట్.
ఆ ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కాంపిటీషన్ అన్నది తగ్గి కోఆపరేషన్ పెరుగుతుంది, పరస్పర సహకారం.
హ్మ్. ఓకే. అవును. హ్మ్. హ్మ్.
The new age disciple does not like to be owned by anybody.
హ్మ్.
ఈ ఆధ్యాత్మిక శాస్త్రంలో న్యూ ఏజ్ డిసైపుల్ తన అనుభవాలు తన సొంతం కాదని అర్థం చేసుకుంటాడు.
హ్మ్.
తన నేను ఒక చైతన్యంని అని అర్థమవుతుంది దానికి.
హ్మ్.
నేను ఏమి సొంతం చేసుకోవడానికి ఏం లేదు, నేను ఎవరికి సొంతం కాదు.
కాదు. అవును.
సో ఈ creation is no nobody is a owner in this creation అనేది స్పష్టంగా తెలిసిన వాడు new age disciple.
new age Disciple అవుతారు. ఆ!
ఏడవది, new age disciple stands for harmlessness.
ఆ!
తనను తాను హామ్ చేసుకోడు, తన ఇమోషన్స్ని తను హామ్ చేసుకోడు, ముంగటి వాళ్ళ ఇమోషన్స్ని హామ్ చేయడు, దీంతో పాటు అహింసని ప్రోత్సహిస్తాడు.
హ్మ్. హ్మ్. అవును చేయడు. హ్మ్. అవును. ఇంక అంత అద్భుతంగా జీవిస్తే ఇంకా సూపర్ కదండీ.
సూపర్.
<laughs>
ఓకే, ఇక్కడ ఏమవుతుంది, మనం అందరు అహింసలో జీవించాలంటున్నాం కానీ మనల్ని మన ఇమోషన్స్ని హింసించుకుంటుంటాం.
హ్మ్. అంటే జీవహింసే అహింస కాదు.
మనల్ని మన
మొత్తం మనల్ని మనం హింసించుకున్నా, పక్క వాళ్ళని హింసించినా కూడా అహింసే అది.
అది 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 ఆ పరిపూర్ణ హింస ఉండేవాడు న్యూ ఏజ్ డిసైపుల్షిప్.
అది హింసే హింసలోకొస్తది. ఆ! హ్మ్.
సో ఇవి క్లుప్తంగా ఒక ఏడు పాయింట్లు ఒక న్యూ ఏజ్ డిసైపుల్కి ఉండాల్సినవి.
అవును. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ వివరంగా ఇలాంటి వాస్తవాలు, ఇలాంటి ఇన్సైట్స్ అన్నీ తెలుసుకోవాలి అంటే దయచేసి ఈ పుస్తకం challenge for discipleship by Torkom Saraydarian, ఇది ఒక పుస్తకము.
Yeah! Challenge for disciples. Super.
World discipleship challenge for the future of humanity.
హ్మ్. హ్మ్.
ఈ రెండు పుస్తకాలు చదివితే అసలు మనము ఎలా ఒక నిజమైన సాధకులుగా, శిష్యులుగా, అంటే ఈ సాధకులు శిష్యులు అనేది చైతన్యానికి వర్తించేటట్టు, భౌతికంగా ఒక దగ్గర శిష్యరికం చేయడం అన్నది కాదు.
సాధకులుగా అండ్ శిష్యులుగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. వర్తించదు. కరెక్ట్. అవును.
మీ చైతన్యంలో మీరు మీరు ఎలా నేర్చుకోవడానికి మీ చైతన్యంని మీరు అర్థం చేసుకోవాలి,
హ్మ్. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఎలాంటి గురువు మనం ఎన్నుకోవాలన్నది కూడా చాలా అద్భుతంగా తెలుస్తది.
తెలుస్తుంది, తెలిసిపోతుంది.
ఇప్పుడు ఆ గురువు మనకి ఏం నేర్పుతున్నారు, గురువు ద్వారా మనం ఏం తెలుసుకుంటున్నాం, మన ఉన్నత ఎలా జరుగుతుంది అన్నది కూడా క్లియర్‌గా అర్థమవుతది.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది.
ఆ!
ఎందుకంటే ఈరోజు భూమి మీద పరిపూర్ణంగా తయారు చేసే గురువులు కావాలి.
అవును. హ్మ్.
ఆ పరిపూర్ణత, ఆ సింథసిస్ ఉన్న గురువులు తయారు చేసి ఒక ఐదు వేల ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయాలు కడితేనే ఈ భూమి మీద వెలుగు నిండుతుంది అని నమ్మ నమ్మిన మనుషులలో ఈయన మొట్టమొదటి మనిషి.
హ్మ్. యాహ్! కరెక్ట్ అండి. ఎన్నో వందల పుస్తకాలను మనకి అందించారు.
అవును అవును
చాలా అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు.
అవును.
సరే, ఈ ఈ పుస్తకం కోసం మరిన్ని విశేషాలను మళ్ళీ మనం తెలుసుకుందాం అండి వేరే ఎపిసోడ్‌లో.
ఇంకొకటి.
అంతవరకు సరే.
Thank you, thank you అండి.
చూశారు కదండి, ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని మనం ఈరోజు Srinivas Reddy గారి ద్వారా అందుకున్నాం. ఛాలెంజెస్ ఫర్ డిసైపుల్స్, ఇది ఒక చిన్న చాలా తక్కువ మెసేజ్ మాత్రం ఈరోజు మనం తీసుకోగలిగాం. మరిన్ని ఎపిసోడ్లో ఇంకెన్నో అద్భుతమైన జ్ఞానాన్ని తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.